హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు అల్లం పప్పు చేస్తున్నాను అనమాట. అల్లం పప్పు అంటే మనం రెగ్యులర్గా టొమాటో పప్పు, దోసకాయ పప్పు, పాలకూర పప్పు అన్ని పప్పులు అయితే చేస్తూ ఉంటాం. అల్లం పప్పు కూడా చేస్తూ ఉంటారు. కాకపోతే నేను చేసే స్టైల్లో అయితే నేను చూపిస్తున్నాను అనమాట. అన్ని పప్పులు బోర్ వచ్చినప్పుడు అయితే సింపుల్గా ఈ పప్పు చేసుకుంటే మాత్రం చాలా సూపర్గా ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో వేడి వేడి పప్పు వేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఇది ఇప్పుడైతే నేను అదే ప్రాసెస్ అయితే మీకు చూపిస్తున్నా. చూడండి, ఇక్కడైతే నేను ఒక టీ గ్లాస్ కందిపప్పు తీసేసుకున్నాను అనమాట. ఒక టీ గ్లాస్ కందిపప్పు ఆల్రెడీ నేను కుక్కర్లో అయితే ఉడికించి పెట్టుకున్నా. ఒక టీ గ్లాస్ కందిపప్పు అయితే నేను ఉడికించి పెట్టేసుకున్నా కదా. తర్వాత కొంచెం ఇంగువ, పోపులోకి అయితే కొంచెం ఇంగువ, అల్లం వెల్లుల్లి నేను ఫ్రెష్గా ఇప్పుడు ఒలిచేసుకొని దంచేసుకున్నాను అనమాట. ఆల్రెడీ ఉన్నదైతేనేమో కొంచెం అంత ఫ్లేవర్ మంచిగా తెలియదు అనమాట. ఇప్పుడైతే మనం ఇట్లా ఫ్రెష్గా దంచుకుంటే మాత్రం ఫ్లేవర్ మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు అయితే చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నా. ఒక ఎండుమిర్చి ఒక అంటే పోపులోకి మంచిగా లుక్కు కనపడడానికి అని చెప్పి 3 ముక్కలు అయితే చేసి పెట్టేసుకున్నా. కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం ఇంగువ చెప్పేసిన కదా ఆల్రెడీ, జీలకర్ర ఆవాలు పోపు కోసము. కరివేపాకు అయితే రెండు దగ్గరలో పెట్టినా అండి, సారీ. ఇందులోనే కరివేపాకు ఉంది, తర్వాత కొత్తిమీర, తర్వాత ఒక టీ స్పూన్ కళ్ళుప్పు, లా ఉప్పు అనమాట, పసుపు ఒక పావు టీ స్పూన్ పసుపు అనమాట. ఇప్పుడు మనం ఈ ఇంగ్రీడియంట్స్ తోటైతే మనం అల్లం పప్పు అయితే తయారు చేసేసుకుందాము. అంటే ఈ కరివేపాకు ఇంకో గిన్నెలో ఎందుకు పెట్టినంటే నేను ఇంకో వంట ఇట్లా చేయాలన్నట్టుగా అట్లా రెండిట్లో పెట్టేసుకున్న కన్ఫ్యూజన్లో ఇక్కడ పెట్టేసిన అనమాట. చూడండి, ఫైనల్గా అయితే మనం అల్లం పప్పు అయితే రెడీ చేసేసుకుందాము. చూడండి, నేను పోపు కోసం అయితే బాండి పెట్టేసుకున్నా. ఒక 2 టీ స్పూన్ల నిండా అయితే ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ అయితే వేడెక్కింది. ఫస్ట్ అయితే జీలకర్ర ఆవాలు, అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, తర్వాత మనం తీసుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్. చూడండి, అల్లం వెల్లుల్లి అయితే నేను ఇప్పుడే దంచేసుకున్నాను అనమాట, ఒలిచేసుకొని. కొంచెం చిన్న రోట్లో అయితే కచ్చపచ్చగానే దంచేసుకున్నాను నేనైతే. కొంచెం ఇంగువ, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, తర్వాత మనకు డైజెషన్ కూడా మంచిగా యూజ్ అవుతుంది కాబట్టి కొంచెం ఇంగువ. ఈ పోపు అయితే కొంచెం వేగాలి.
ఈ పప్పు అయితే ఉడికించుకున్నాం కదా, ఈ పప్పు చూడండి కొంచెం మెత్తగానే ఉడికించుకున్నాను నేనైతే. ఇట్లా మెత్తగానే ఉడకాలన్నమాట. మళ్ళీ ఉడకలేదు అనుకోండి, మళ్ళీ ఈ పోపు వేసిన తర్వాత పలుకులాగా ఉంటే అంత బాగుండదు టేస్ట్ అయితే. కొంచెం మెత్తగానే ఉడికించుకుంటే బాగుంటుంది అనమాట. చూడండి నేనైతే మెత్తగా పప్పు అయితే ఉడికించుకున్నా కదా, పోపు అయితే వేగిపోయింది. ఇందులో అయితే పప్పు అయితే వేసేసుకుందాము. తర్వాత ఉప్పు, పసుపు అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకుని మళ్ళీ పప్పు అయితే మంచిగా ఉడకాలన్నమాట. ఈ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా పప్పులోకి వస్తాయి. కానీ ఇది వేడి వేడి అన్నంలో మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే పప్పు కొంచెం మళ్ళీ ఉడికితే గట్టిగా అవుతుంది కాబట్టి నేనైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటా. చూడండి నేను కొంచెం వాటర్ అయితే వేసిన అనమాట. కొంచెం వాటర్ అయితే వేసిన కాబట్టి ఒకవేళ ఇష్టం అండి మనకు గట్టిగానే ఉంటే టేస్ట్ బాగుంటుంది అనుకునే వాళ్ళు గట్టిగా కూడా చేసుకోవచ్చు. అంటే ముద్దపప్పు లాగా ఉంటుంది అనమాట, మంచిగానే ఉంటుంది అట్లా కూడా టేస్ట్ అయితే. కొంచెం నేనైతే కొంచెం జోరుగా ఉండాలనుకుంటున్నా కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసేసిన. ఇవన్నీ వేసుకున్న తర్వాత వాటర్ కూడా వేసుకున్నా కాబట్టి ఇప్పుడు మంచిగా అయితే ఉడకాలన్నమాట. ఖచ్చితంగా ఇది మంచిగా ఉడికితేనే మంచిగా ఈ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా పప్పులో యాడ్ అయ్యి టేస్ట్ బాగా వస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి పప్పు అయితే మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి జారుగా అంటే కొంచెం జారుగా ఉండేటట్టు అయితే నేను చేసుకున్నాను అనమాట. ఒకవేళ మీకు గట్టిగా కావాలంటే మాత్రం మీరు చూసేసుకోండి, మళ్ళీ వాటర్ యాడ్ చేయకండి మీరైతే. అంటే కన్సిస్టెన్సీ చూసుకొని ఆఫ్ చేసుకోండి. ఒకవేళ ఇంకా జోరు కావాలంటే వాటర్ వేసుకోండి, ఒకవేళ గట్టిగా కావాలంటే గట్టిగా ఉడకబెట్టేసుకుంటే మాత్రం సరిపోతుంది. ఫైనల్గా అయితే ఇప్పుడైతే నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి ఫైనల్గా అయితే టేస్టీ టేస్టీ అల్లం పప్పు కొంచెం ఘాటుగా, కొంచెం ఉప్పగా, కొంచెం కారంగా, కొంచెం చప్పగా అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. అంటే చప్పగానే ఉంటుంది, మనం మిరపకాయలు కూడా పెద్దగా యూజ్ చేయలేదనమాట. 2-3 పచ్చిమిర్చి వేసినా ఒక్కటే ఎండుమిర్చి నేను పోపులో వేసిన అనమాట. అందుకొరకు మనకు పిల్లలకు కూడా కొంచెం నెయ్యి వేసి పెడితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ అల్లం ఘాటు కూడా ఉంటుంది కాబట్టి చిన్న పిల్లలకు కూడా మనకు ఈ అల్లం ఘాటు వల్ల కొంచెం మంచిగా వాళ్ళకు కూడా టేస్ట్ బాగుంటుంది. కొంచెం హెల్త్ కూడా ఈ సీజన్లో అయితే చాలా చాలా మంచిది కాబట్టి కొంచెం మనకు పప్పు వేసి కొంచెం నెయ్యి వేసి పెట్టినాం అనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఫైనల్గా అయితే టేస్టీ టేస్టీ అల్లం పప్పు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేడి వేడి పప్పు వేసుకుని తింటే మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.